A P ఎన్నికలు మెగా ఫ్యామిలీలో చిచ్చురాజేశాయి. మెగాస్టార్ చిరంజీవి, అల్లు అరవింద్ కుటుంబాల మధ్య మరో రచ్చ మొదలైంది. అల్లు అర్జున్ నంద్యాల పర్యటన వివాదాస్పదంగా మారింది. నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి అల్లు అర్జున్ మద్దతు పలకడంపై మెగా ఫ్యామిలీ అగ్గిమీద గుగ్గిలమవుతోంది. చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ అర్జున్పై ఆగ్రహంతో ఉన్నారట. ఈ క్రమంలోనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను ఏకిపారిస్తూ మెగా బ్రదర్ నాగబాబు చేసిన ట్వీట్ సంచలనంగా మారింది. మాతో ఉంటూ ప్రత్యర్థులకి పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అని పోస్ట్ చేశారు నాగబాబు. ఆ ట్వీట్ రెండు కుటుంబాల మధ్య మంటలు రాజేసేలా కనిపిస్తోంది. పోలింగ్కు ముందు అల్లు అర్జున్ ఏకంగా నంద్యాలకు వెళ్లి వైసీపీ అభ్యర్థికి ప్రచారం చేయడమే కాకుండా ఆయన పిలవకున్నా తానే వచ్చానంటూ చెప్పి అడ్డంగా బుక్ అయిపోయారు. అర్జున్ తీరుపై చిరు కోపంగా ఉన్న వేళ నాగబాబు ఎక్స్లో ట్వీట్తో మరింత వేడి రాజుకునేలా కనిపిస్తోంది. ఈ వివాదం రెండు కుటుంబాల మధ్య అంతరాన్ని పెంచేదిగా ఉంది. నంద్యాల పర్యటనపై అల్లు అర్జున్ హైదరాబాద్లో ఓటు వేసే సమయంలో పాత్రికేయులతో మాట్లాడుతూ వివరణ కూడా ఇచ్చుకున్నారు. అయినప్పటికీ శిల్పారవి ఎంతటి స్నేహితుడైనా పవన్ కళ్యాణ్ దగ్గర బంధువు కాబట్టి ముందు ఆయన దగ్గరికి వెళ్లి ఉండాల్సిందే అని అంటున్నారు. పిఠాపురానికి వెళ్లకుండా అల్లు అర్జున్ నంద్యాలలో పర్యటించడమేంటని మెగా ఫ్యామిలీతో పాటు ఫ్యాన్స్ కూడా మండిపడుతున్నారు. మరోవైపు రామ్ చరణ్ అతని తల్లి సురేఖతో కలిసి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని కలవడానికి వెళ్లిన రోజే అల్లు అర్జున్ నంద్యాలకు వెళ్లడం మరింత వివాదమైంది. వెళ్లొద్దని కుటుంబ సభ్యులు చెప్పినా వినకుండా కావాలని అల్లు అర్జున్ నంద్యాల వెళ్లారని ఒక వార్త నడుస్తోంది. అంతకుముందు అల్లు అర్జున్ ఎన్నికల సంఘం అనుమతి లేకుండా ఈ పర్యటన చేసినందుకు అతనిపై కేసు కూడా నమోదైంది. అల్లు అర్జున్ను చూడటానికి ప్రజలు పోటెత్తడంతో శాంతి భద్రతలకు ఆటంకం కలిగించారని అర్జున్పై కేసు ఫైల్ చేశారు. ఏది ఏమైనా ఏపీలో TDP కూటమి వైసీపీల మధ్య హోరాహోరీ పోరు జరుగుతున్న సమయంలో ప్రత్యర్థి పార్టీకి అర్జున్ కొమ్ము కాయడాన్ని మెగా కుటుంబం సీరియస్గా తీసుకుంది. దీన్ని బ్యాలెన్స్ చేసేందుకు అల్లు అరవింద్ తన సోదరితో కలిసి పిఠాపురం వెళ్లినప్పటికీ అర్జున్ కావాలనే నంద్యాలకు వెళ్లడంపై మెగా కాంపౌండ్ రగిలిపోతోందట. ఈ విషయంపై చిరు స్పందిస్తారో లేదో గాని నాగబాబు, పవన్ కళ్యాణ్లు మాత్రం అర్జున్ను అంత ఈజీగా వదిలిపెట్టరనే కామెంట్స్ వస్తున్నాయి.